Hi friends, welcome to my channel. So నేను ఈ మధ్య meeshoలో ఒక 2 శారీస్ అయితే ఆర్డర్ పెట్టినా అవి వచ్చినాయి. సో ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవైతే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్. వీటితోటి మనం డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు, లంగా ఓణి కూడా కుట్టించుకోవచ్చు. సో ఆ శారీస్ అయితే ఏంటో చూద్దాం. సో ఇంకా ఫస్ట్ శారీ అయితే చూపిస్తాను. చీర చూపినా వైట్ శారీ పైన ఎలిఫెంట్స్ వచ్చినాయి అన్నట్టు కింద, ఇంకా ఇక్కడ గోల్డ్ కలర్ బార్డర్ అండ్ ఇంకా కింద బ్లాక్ కలర్ బార్డర్ కూడా వచ్చినాయి. సో ఇదంతా పైన కూడా బార్డర్ వచ్చింది, గోల్డ్ అండ్ బ్లాక్. శారీ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి కొంగు దగ్గర వస్తుంది, అంటే మనకి స్టార్టింగ్ కట్టు కొంగు స్టార్ట్ అయ్యే దగ్గర. సో కొంగు ఎలా ఉందో చూద్దాం. సో కొంగు ఇదన్నమాట. కొంగు కూడా మంచిగా పెద్దగా ఎలిఫెంట్స్ వచ్చినాయి కింద. ఇది మనం లంగా ఓణి కుట్టించుకుంటే ఇది మంచిగా ఓణికి వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ ఈ డిజైన్ అయితే మనం బ్లౌజ్కి హ్యాండ్స్ లాగా బాగుంటుంది, కరెక్ట్ హ్యాండ్ షేప్లు ఉంది కదా. సో మనం శారీ లాగా కూడా కట్టుకోవచ్చు. సో నేను చూస్తాను ఎట్లా అయితే బాగుంటుందో ఒకసారి ట్రై చేస్తాను. ఏమైనా కుట్టిస్తే కనుక మీకు తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇదన్నమాట ఫస్ట్ శారీ. సో ఇంకా నెక్స్ట్ శారీ అయితే ఇక ఇదైతే మస్తు ట్రెండింగ్ ఉన్న శారీ అన్నమాట. ఇది warli art saree. Warli design వచ్చింది కదా, ఇట్లా వచ్చిన డిజైన్ వార్లీ డిజైన్ అంటారు. సో శారీ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. ఇది బయట 550, 590 అలా ఉన్నది. meeshoలో అయితే నాకు 500కే వచ్చింది. నేను ఇంకా ఫోన్పే చేసిన కాబట్టి ఇంకా ఒక 20 రూపీస్ తక్కువనే వచ్చింది. సో శారీ ఇలా ఉంది. కింద గ్యాప్ బార్డర్, ఇప్పుడు గ్యాప్ బార్డర్ బాగా ట్రెండింగ్ కదా. సో ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇక్కడ ఇక మల్టీ కలర్లా వార్లీ డిజైన్ వచ్చింది. పైన కూడా గ్యాప్ బార్డర్, కొంచెం బార్డర్ చిన్నగా వచ్చింది కింది కంటే. కొంగు చూద్దాం ఎలా ఉందో. సో ఇక ఇంకొక శారీ అయితే ఇది, దీనిపైన డిజైన్ అయితే ఇలా వచ్చిందన్నమాట. సో దీని కొంగు చూద్దాం. కొంగు అయితే ఈ విధంగా ఉంది, చిన్న చిన్నగా వార్లీ డిజైన్లా వచ్చినాయి, ప్రింటింగ్ లాగా. సో ఇంకా బ్లౌజ్ అయితే ఇది, సారీ ఇది కొంగు అయితే ఇది అన్నట్టు. సో శారీ అయితే చాలా బాగుంది, ఒకసారి వేసుకొని చూద్దాం ఎట్లా అనిపిస్తుంది. సో శారీ అయితే ఇలా ఉంది, బాగుందా ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో బ్లౌజ్ అయితే కుట్టియాలి ఇంకా. శారీ అయితే చాలా బాగుంది, మనం తప్పకుండా కొనుక్కోవచ్చు. ఇంకా ఇది ఈ శారీ అయితే కాటన్ క్లాత్ లాగా వచ్చింది. మనం ఆఫీస్ వేరు లేకపోతే టీచర్స్కి కానీ చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. సో తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.